తెలుగువారి ఆత్మీయ లోగిలి తెలుగు వాకిలికి స్వాగతం. ఇంకా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే మా అప్డేట్స్ పొందడానికి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. కానుగ చెట్టు ఇంటి దగ్గర నీడకు పనికి వచ్చే చెట్టులానే చాలామందికి తెలుసు. కానీ ఈ చెట్టు యొక్క సర్వభాగాలు ఎన్నో రకాల ఔషధ గుణాలు కలిగి ఉన్నాయని అందరికీ తెలియదు. ఈ వీడియోలో కానుగ చెట్టు యొక్క ఉపయోగాలేంటో తెలుసుకుందాం. కానుగ పపిలినేసియా కుటుంబంలోని ఫ్యాటేసీ జాతికి చెందిన చెట్టు. దీని శాస్త్రీయ నామం పొంగమియా పిన్నట. కానుగను సంస్కృతంలో karanja అని, ఇంగ్లీష్లో ఇండియన్ బీచ్ ట్రీ అని పిలుస్తారు. ఇవి ఎక్కువగా ఆసియాలోని అత్యుష్ణ మండల ప్రాంతాల్లో పెరుగుతాయి. కానుగ ఆకులు కొంచెం గుండ్రంగా ఉంటాయి. పువ్వులు గుత్తులుగా నీలం, తెలుపు కలిసిన రంగులో ఉంటాయి. కాయలు సీమ బాదంకాయల్లాగా ఉంటాయి. కాయలపైన తోలు ఉంటుంది. వీటి కాయలోపల గింజల నుండి కానుగ నూనెను తీస్తారు. దీని బెరడు పలచగా, మృదువుగా గోధుమ రంగులో ఉంటుంది. మన పూర్వీకులు వందలాది సంవత్సరాల క్రితమే ఆయుర్వేదం మరియు సిద్ధ వైద్యంలో కానుగ చెట్టు యొక్క భాగాలను ఉపయోగించేవారు. ఈ చెట్టును లేచిన వెంటనే చూడడం మంచిదని మన పెద్దల నమ్మకం. ఈ చెట్టు గాలి పీల్చడం వల్ల అనేక అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. దీనిలోని ఆయుర్వేద గుణాలను పరిశీలిస్తే లేత కానుగ ఆకుల రసం తాగితే గ్యాస్ ట్రబుల్, కడుపు నొప్పి, నీళ్ల విరేచనాలు, దగ్గు వంటి ఆరోగ్య సమస్యల్ని దూరం చేస్తుంది. లేత కానుగ ఆకులను తెచ్చి ముద్దగా నూరి నువ్వుల నూనె, ఆవు నెయ్యిల మిశ్రమంలో వేయించి దీనికి గోధుమ పిండిని కలిపి తీసుకుంటే అరుగుదల పెరిగి సుఖ విరేచనమవుతుంది. కానుగ నూనెను గజ్జి, విసర్పం, తెల్ల మచ్చలు తదితర చర్మ వ్యాధులున్న చోట లేపనంగా రాస్తే గుణం కనిపిస్తుంది. దీని నూనెను సబ్బుల తయారీలోనూ చర్మ పరిశ్రమల్లో టానింగ్ చేయటానికి వాడతారు. కానుగ చెట్టు పుల్లతో పళ్ళు తోముకుంటే నాలుక మీద ఉండే రుచిగ్రాహక గ్రంథులు ఉద్దీపన చెందుతాయి. దీంతో నాలుకకు రుచి గ్రహించే శక్తి పెరుగుతుంది. అలాగే పళ్ళు గట్టిపడి దంత సంబంధిత వ్యాధులు నయమవుతాయి. కానుగ వేరును మెత్తగా నూరి గడ్డలు ఉన్న చోట ముద్దగా పెట్టి కట్టుకడితే ఫలితముంటుంది. కానుగ గింజలను, దిరిసెన గింజలను చూర్ణం చేసి తేనె, నెయ్యిలను కలిపి తీసుకుంటే అన్ని రకాల ఉన్మాదాలకు నివారణగా పనిచేస్తుంది. అలాగే కానుగ గింజను వేయించి చిన్న చిన్న ముక్కలుగా చేసి తీసుకుంటే వాంతులు తగ్గుతాయి. దీని గింజలను మెత్తగా నూరి తేనె, నెయ్యి, పంచదారతో కలిపి తీసుకుంటే అంతర్గత రక్తస్రావం ఆగుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.